జగన్మోహన్ రెడ్డి ఒక అసాధారణమైన వ్యక్తి, ఆయన అస్సలు భయపడటం లేదు అంటూ చివరి ఆరున్నర పేజీల అదే ఆరున్నర ఠావుల వ్యాసంలో చివర్లో చెప్పుకొచ్చినటువంటి ఈ బాధాకృష్ణ గారి వక్కపలుకుల వృత్తాంతంలో అభూత కల్పనలు అంటే ఏంటంటే మొదటి రెండు పేజీల వ్యాసాలు చూసినప్పుడు అర్థం. అసలు మద్యంని వ్యాపారంగా చూసిన ప్రభుత్వాలే రెండు వేల పంతొమ్మిది వరకు లేవట. మద్యాన్ని వ్యాపారంలాగా చూసిన ప్రభుత్వాలే లేవట. మరి నేను బాగా చిన్నప్పుడు వారుణి వాహిని వారుణ వాహిని తాగి చనిపోయిన మృతులు అని, తర్వాత కల్తీ సారా మృతులు అని, అంటే ప్రభుత్వమే అప్పట్లో విక్రయించింది. కల్తీ సారా అనట్లా నేను, లేదు ప్రభుత్వం విక్రయించిందని అనట్లా. ఆ వార్తలు ఎందుకు వచ్చాయి మరి? వారుణి వాహిని తాగి చనిపోయిన వారి వివరాలు అంటూ అప్పట్లో పాత పత్రికలన్నీ తిరగేస్తే మీరు వేటపాలెం గ్రంథాలయానికి కనుక వెళ్తే, అంటే వేటపాలెం బాగా ప్రశస్తి, ఎప్పటి నుంచో ఉన్న పేపర్లు కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మీకు వివరాలు దొరుకుతాయి. అలానే ఇసుకని అసలు ఇంతగా ఆదాయంలాగా వ్యాపారంలా మార్చేశారు, ఇసుకలో కూడా దోపిడీ చేశారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అన్నారు. రెండు వేల ఇసుక మీద వచ్చినటువంటి ఆరోపణలు ఇంకా దేని మీద రాల అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో. అప్పుడే కదా వనజాక్షి ఎంఆర్ఓ గారి మీద దాడి జరిగింది కూడా, దేనికి? ఆ ఇసుక సంబంధించిందే కదా. మరి వీటిని అభూత కల్పనలు ఏమనాలి? మామూలుగా ఏంటంటే ఈ వారం అంతా కూడా మూడ్ ఆఫ్ the nation ఏంటి, జాతి మొత్తం కూడా దేని గురించి మాట్లాడుకుంటుంది? పెహల్గాం దాడుల గురించి. వీళ్ళు మాత్రం ఊరంతా ఒకదారి ఉలిపికట్టది ఒకదారి అన్నట్టు నలుగురికి నచ్చనిది నేనసలే ఇక రాయను రో అన్నట్లుగా ఏం రాసాడు ఈయన? పైగా ఆ ఫ్రైడే అనుకుంటా, ఫ్రైడే అందరూ కూడా పెహల్గాం దాడి గురించి ఏంటి, యుద్ధం వస్తే ఏం చేస్తారు, పాకిస్తాన్ సింధు జలాలని ఆపేస్తే పాకిస్తాన్ ఎలాంటి స్థితిలో పడిపోతుంది అని మాట్లాడుకుంటుంటే ఇంకేదో పెట్టాడు డిస్కషన్. వాళ్ళ ఛానల్ వాళ్ళ ఇష్టం. ఈ రోజున మరి ఒక్క పలుకుల వృత్తాంతం చూసినా కూడా అదే అనిపించింది మనకి. అంటే మనం రాయగానే దేశహితమేమన్నా చక్కబడిపోతుందని కాదు, కానీ నేను రాసిందే వార్త, పైగా సంపాదకి కాబట్టి అతని ఇష్టం. అతనికి మరి దాడి, జాతి మీద జరిగిన దాడి దాడిలాగా అనిపించాల. అందుకనే మీరు నోరు పారేసుకున్నటువంటి కేసుల్లో రేపో మాపో అరెస్ట్ చేయొచ్చు, లేట్ చేయొచ్చు, కానీ మద్యం కుంభకోణంలో మాత్రం అస్సలు లేట్ చేయొద్దు అని వారు వచ్చారు. అంటే దాని అర్థం ఏంటి? ముందు అరెస్ట్ చేసేయండి అని. కానీ మీరు చెప్పినట్టు అరెస్టులు జరగవు కదా. పైగా మనం ప్రతి వీడియోలో చెప్తున్నట్టే, ఏది ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి ప్రధాన ముద్దాయి అవుతాడో లేదో తెలియదు కానీ అని. ఎస్, ఎందుకంటే లీగల్ ప్రొసీజర్స్, న్యాయపరమైనటువంటి విచారణ ఏం జరగాలి? ఫస్ట్ ఆయన్ని ప్రాసిక్యూట్ చేయాలంటే గవర్నర్ గారి అనుమతి కావాలి ఈ కేసు వరకు. సరే, అనుమతి ఇచ్చారే అనుకుందాం. ఏమని పెడతారు సెక్షన్స్? ఆదాయానికి గండి పడింది అని. మరి సేల్స్ ఉన్నాయి, ఈ లెక్కలు ఉన్నాయి, మరి గండి ఎలా పడుతుంది అనేది చెప్పాలని మనం చాలాసార్లు చెప్పాం కదా. కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇది లేదు. కేవలం ఆరోపణల ఆధారంగా కోర్టులు అనేవి పనిచేయవు, ఇది అందరికీ తెలిసిందే. సాక్ష్యాలు చూపించాలి. మీ కళ్ళ ముందు కనబడుతున్నా కూడా సాక్ష్యాలు ఏంటి your honour అని సినిమాల్లో ప్రశ్నించవచ్చు మనం ఆవేదన భరిత స్వరంతో. అలానే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎంతమంది ఈ సారాయి లేదంటే మద్యం మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా ఇంతమంది చనిపోయారు, దీనికి ఎవరు జవాబుదారి అని ప్రశ్నించవచ్చు. పైగా ప్రభుత్వం మద్యం కాబట్టి అది ఆ కోణం బాగుంటుంది. ఆ కోణం ఎత్తుకోకుండా కేవలము పలానా వాడు చెప్పాడు, కసిరెడ్డి రాజిరెడ్డి లేదంటే కేసిరెడ్డి చెప్పాడు, సజ్జల ఇంకో రెడ్డి చెప్పాడు, ధనంజయ రెడ్డి చెప్పాడు, వాసుదేవరెడ్డి చేసాడు, సత్యప్రకాష్ ఒప్పుకున్నాడు, బియాండ్ కాఫీ ఆయన రాజేష్ ఇంకేదో చెప్పాడు, ఇవన్నీ ఏంటంటే రాజకీయ ఆరోపణలుగా మిగులుతాయి. అదే మీరు ఆ మరణాలన్నింటినీ కనుక పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంకోటి చేసి మద్యం తాగడం వల్ల చనిపోయారంటే కేసు చాలా పకడ్బందీగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అమ్మింది ప్రభుత్వమే కాబట్టి ఆ కోణంలో వాదించాలి, ఆ కోణంలో చేయాలి. ఇవన్నీ నేను చెప్తాను మీరు చెప్తాను అయ్యాయి కాదు. కానీ మనం రాజకీయ పరంగా వీలైనంత బురద చల్లాలి. బురద కడుక్కునే పనిలో అవతల పార్టీలు ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చేసి టీడీపీ మీద ఏదైనా బురద జల్లుతూ ఉందనుకోండి, టీడీపీ దాన్ని కడుక్కునే పనిలో ఉంటుంది కదా. సో అలా ఎంగేజ్ చేస్తున్నారు తప్పితే ఈ కేసులకు ఒక లాజికల్ ఎండింగ్, లాజికల్ కంక్లూజన్ తీసుకురావాలని అయితే కనపడటం లేదు. మరి ఇంకా ఇందులోనే చాలా చెప్పుకొచ్చారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని విశ్లేషిస్తూ. బహుశా ఆంధ్రజ్యోతి ఇంకొక ఆయన పాపం చనిపోయారు, ఆయన నరసింహారావు గారు. ఆయన వ్యక్తిత్వ వికాస నిపుణులుగా చాలామంది అభిమానిస్తారు నరసింహారావు గారు. కానీ నరసింహారావు గారు ఆ తర్వాత తన శేష జీవితం మొత్తం శేష జీవితం మొత్తం జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని విశ్లేషించడంలోనే మునిగిపోయారు. చివరిలో అయితే పంతొమ్మిదికి ముందు అయితే మీరు వినరు, మీరు వినరు, మీరు ఏం చేస్తారంటే మీకు అసలు అర్థం కాదు, మీరు అంత దుర్మార్గులు, మీరు అంత ఉన్మాదులు అంటూనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం కూడా చూశాడు ఆయన. ఆయన రాసిన బుక్స్కి చాలామంది అభిమానులు ఉన్నారు. కొన్ని పది లక్షల కాపీలు అమ్ముడైనటువంటి గొప్ప పుస్తకాల రచయిత ఆయన. కానీ చివర్లో ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతూ అలా చేసేసరికి ఆ ఇమేజ్ అంత పోగొట్టుకున్నారు. నా దృష్టిలో ఒక రచయితగా అభిమానిస్తాం, కానీ ఆ తనకున్న వైదుష్యాన్ని లేదంటేనేమో విద్వత్తునంతా కూడా ఒక పార్టీకి వినియోగించడంతో ఏమవుద్దంటే తెలియకుండానే ఇమేజ్ మసకబారిపోతుంది. అందుకనే మోడస్ ఆపరాండి అని చెప్పి ఒక పదం వాడుతూ నేను చెప్తుంటా కదా, కొంతమంది స్వచ్ఛందంగా ఉండి ఒక పార్టీకి మద్దతు ఇస్తేనే ఎక్కువ ఇమేజ్ ఉంటుంది. ఎందుకంటే ఆయన పార్టీలో లేడు కదా, ఆయనకేం అవసరం అనే ఒక ప్రశ్న వస్తుంది. సరే, ఈ ఆరున్నర పేజీల కావుల వ్యాసంలో ఆయన వెళ్ళిబుచ్చిన అభిప్రాయాలు, వ్యక్తీకరణలు, కొన్ని నిజాలు, కొన్ని అబద్ధాలు అన్నీ ఎన్ని ఉన్నా కూడా ఇప్పుడు ఒక డిస్టిలరీ కంపెనీ ముడుపులు ఇవ్వటానికి ఎక్కడో బొంబాయిలో ఉన్న ఒక షాపు బట్టలు కొన్నట్టు ఇచ్చింది.
ఇవన్నీ ఎక్కడైనా జరిగేవే నా అంటే జరుగుతాయి. మీరు అన్నీ తెలిసేటట్టు నేరాలు చేస్తారా ఎవరైనా? తెలిసేటట్టు నేరాలు చేయరు కదా. రకరకాల అంటే ఒకసారి పద్మావతి జ్యువెలర్సు, ఒకసారి పలానా షోరూము, ఇవన్నీ చెప్పే బదులు ఎవరెవరు ఏం చేశారనేది మా దగ్గర ఒక డేటా ఉంది. ఆ డేటా పోలీసుల కంటే ముందే మా దగ్గరే ఉందని రాసుకోవచ్చు కదా. ఎందుకంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ మా చేతుల్లో ఉంది, ఇదిగో ఈ రిపోర్ట్ మా చేతుల్లో ఉంది, రిమాండ్ రిపోర్ట్ మా చేతుల్లో ఉందని ఊదరగొడుతుంటారు కదా బ్రేకింగ్ల ద్వారా. అది చెప్పదలిచింది. మొత్తానికి ఒక్క పలుకు రాయుడి వృత్తాంతంలో విజయసాయి రెడ్డిని పాపం ఎప్పటికీ నమ్మలేడు. అయితే ఒక కన్ఫర్మ్ చేసాడు, మామూలుగా హెడ్డింగ్ పెట్టాల్సింది అది, విజయసాయి రెడ్డి చేరేది బీజేపీలోనే అని కన్ఫర్మ్ చేసాడు. ఇప్పుడు విజయసాయి రెడ్డి పట్ల ఎట్లాంటి వైఖరి తీసుకోవాలనేది కూడా ఈ పేపర్లకు అర్థం కావట్లే, ఇది టీడీపీకి భజన చేసే పేపర్లు. ఎందుకంటే విజయసాయి రెడ్డిని గట్టిగా విమర్శిస్తే కూటమి వాళ్ళని కూడా విమర్శించాలి కదా. పోనీ అతను అప్రూవర్గా మారతాడో లేదో తెలియదు, అతనికి పాపం ఉంది, గట్టిగా చెప్పాలి కదా. ఇప్పుడు ఇంత దమ్ముగా రాసినప్పుడు ఇంత దమ్ముగా రాసినప్పుడు చెప్పాలి విజయసాయి రెడ్డి లాంటి నీచుడిని తీసుకోకూడదు అని. ఎందుకు చెప్పలేరు మరి? రాజకీయ అవసరాలు. మరి అదే రాజకీయ అవసరాలు, అదే రాజకీయం, అదే అధికారం పరమావధిగా జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తాడు కదా. ఒక వర్గం ప్రజలట భయపడుతున్నారట. ఒక నాయకుడికి ప్రజలు భయపడటం ఇదే మొదటిసారి చూస్తున్నాం అంటాడు. ఓకే, బాగానే ఉంది ఆ లైను. మరి ఆ భయపడే ప్రజలు తిరిగి ఆయన్ని ఎలా తీసుకొస్తారు, ఎలా ఓటేస్తారు అంటే, ఒక వర్గం ఆయన చెప్పాడు, ఒక వర్గం జగన్ వస్తాడేమోనని భయపడుతున్నారు, ఇంకొక వర్గమేమో రావాలని కోరుకుంటున్నారు. అదే కదా ఆయన మాటల అంతరార్థం. ఇంకొకటి ఏమి చెప్తాడు అంటే, ఓడిపోయిన రెండేళ్లకు కానీ చంద్రబాబు నాయుడు గారు కోలుకోలేకపోయారు అప్పట్లో. తర్వాత కేసీఆర్ గారు కూడా వన్ ఇయర్ మౌనంగా ఉన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా తొందరగా బయటకు వచ్చాడని. అదేంటి నిన్న మొన్నటి దాకేమో అసలు జగన్మోహన్ రెడ్డికి మొహం చాలట్లేదు అది ఇది అని చెప్పేసి ఇప్పుడేమో ఎలా అంటామేంటి? లాజికల్ అంటే ఒక లాజికల్ రైటింగు మనమే మొదలుపెట్టిన వ్యాసంలో ఇల్లలిగిన ఈగలాగా దాని పరమార్థం, ఇల్లు అలిగిన ఈగ ఇల్లు మర్చిపోద్ది అంటే ఇల్లు అలుక్కుంటా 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 పోయి దాని ఇల్లు ఎక్కడుందో అట్లానే వ్యాసం ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడెండ్ చేయాలో అర్థం కాకుండా మధ్య మధ్యలోనే తాను రాసిన దాన్ని తానే ఖండించుకుంటున్నట్టు రాసినట్లు ఉంది. ఇది వృత్తాంతము. Weekend bye.